Hello, welcome back to my one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగే ఇంకా మా ఇంట్లో ఉన్నప్పుడు ఇండియాలో సో మార్నింగే లేచామండి. అప్పుడు ఇంకా అంటే మార్నింగ్ అంటే మేము కొంచెం లేట్గానే లేస్తున్నాం, ఎందుకంటే ఎవ్రీడే ఎక్కడికో అంటే ఏదో ఒక పనులు ఉంటున్నాయి, లేట్గా పడుకోవడం అవుతుంది. సో అందుకనేసి కొంచెం లేట్గానే లేస్తున్నాం అనమాట మార్నింగ్. సో ఇక్కడ వచ్చేసి మా పిన్ని వచ్చారు అండ్ అమ్మ కూడా మేము ఇంకా అప్పుడే నాకు ఫ్రూట్స్ కట్ చేసేస్తున్నారనమాట. మేము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఆ వీడియో కూడా పెట్టాను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో అప్పుడు మా పిన్ని డ్రాగన్ ఫ్రూట్స్ పంపించారు కదా, సో అవి అలాగే ఆ పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి, ఎంత బాగుందో టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేము యూఎస్లో ఉన్నప్పుడు ఒకసారి అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా ఎక్కువగా వింటూ ఉన్నాం కదా డ్రాగన్ ఫ్రూట్ అనేసి ఒకసారి తెచ్చుకున్నామండి. అది వచ్చేసి పింక్ కాదు వైట్ కలర్లో ఉంటుంది కదా, so white with black seeds ఉంటాయి కదా, సో ఆ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. సో మేము తీసుకొచ్చామండి, ఒక పీస్ తిన్నామో లేదో అంతే, అసలు టచ్ కూడా చేయలేదన్నమాట. అసలు టేస్ట్ అయితే అస్సలు నచ్చలేదన్నమాట. అప్పటి నుండి మళ్ళీ ఎప్పుడు తెచ్చుకోలేదండి. సో ఆ రోజు మా పిన్ని కూడా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇస్తుంటే అసలు వద్దు అని చెప్పాము, మాకు నచ్చదు అనేసి. బట్ ఇది చాలా బాగుంటుంది స్వీట్ అంటే కొంచెం ట్రై చేయగానే భలే అనిపించింది అనమాట, స్వీట్గా ఉంది. అండ్ మేము ఆ వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ తిన్నంత అది ఎంత దానికి ఆపోజిట్గా ఉందన్నమాట, అంత బాగుంది ఇది. సో అందుకనేసి ఇంకా పిన్ని మాకు ఇంటికి ఇచ్చి పంపించారు. సో అన్ని ఫ్రూట్స్ అలా పపాయ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఉంది, జామకాయలు ఉన్నాయి, అన్నీ కూడా నేను అమ్మ కట్ చేసి ఇస్తే తింటూ ఉన్నానన్నమాట. సో మా హస్బెండ్ కూడా ఆ రోజు మా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇప్పుడైతే ఫిష్ ఫిషెస్ వచ్చాయన్నమాట. So live fish. So అప్పుడే మా నాన్నకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చారు. లైక్ అంటే వాళ్ళు ఫిషెస్ ఫిషింగ్ అది చేస్తారనమాట. సో వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చారు. సో చూస్తున్నారు కదా ఈరోజు అంటే మా ఇంట్లో ఫిష్ కర్రీ అనమాట. అలా ఫిష్ నాకు ఫిష్ నాకు అంటే నాన్ వెజ్లో నేను మంచిగా అంటే ఎక్కువగా నాకు నచ్చేది ఫిష్ కర్రీ. ఇంకా ఈ చికెన్ మటన్ ఎప్పుడు తిన్ను, ఇంకా చికెన్ కూడా అప్పుడప్పుడు. సో ఫిష్ అయితే ఇంకా రెగ్యులర్ అంటే నాకు ఎక్కువగా తింటూనే ఉంటాను. ఇండియాలో ఉన్నప్పుడు ఎక్కువగా తినేదాన్ని. బట్ యూఎస్ వచ్చిన తర్వాత ఏంటంటే మనకి మన ఫిష్ దొరక్క అండ్ ఇక్కడ కొంచెం స్మెల్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట ఫిష్. సో అందుకనేసి ఇంకా ఇండియా వెళ్ళినప్పుడు తినాలి అనేసి ఇది కూడా ఒకటి ఏంటి చెక్ లిస్ట్లో పెట్టుకున్నాను అనమాట, ఫిష్ తినాలి అనేసి. సో అలా ఈరోజు ఫిష్ కూడా ఉందన్నమాట ఇంట్లో. అండ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఇది ఈ వీడియో వచ్చేసి అప్పుడప్పుడు అంటే కొన్ని కొన్ని బిట్స్ కూడా అంటే వేరే డేస్వి కూడా ఇక్కడ యాడ్ చేశానండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ డే ఫిష్ కాదు, ఇండియా వచ్చిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ తెచ్చారు నాన్న. సో దాని తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారనమాట ఈ ఫిష్.
ఆరు ఏం చేస్తున్నావు? ఇట్రా తిందాందా.
సో ఇదన్నమాట. అండ్ దాని తర్వాత ఏంటంటే మేము అప్పటికి ఇంకా మాకు యుఎస్ వెళ్ళే టైం కూడా దగ్గరకు వచ్చేసింది, ఒక టెన్ డేస్ అలా ఉన్నట్టుందండి. కానీ ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకోవడం అది కొంచెం స్టా ఇంకా ఇంకా వెళ్తున్నాము అన్న డేస్లో ఒక టూ త్రీ డేస్ ముందంటే ఇంకా ఎంజాయ్ చేసినట్టు ఉండదు, అందరితో మాట్లాడుతున్నట్టు ఉండదు, ఇంకా సర్దుకోవడమే సరిపోతుంది అనేసి మేమేంటంటే అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా బ్యాగులు సర్దుకుంటూ ఉన్నామన్నమాట. సో మీరు ఫస్ట్ బ్యాగ్లో చూసారు కదా, చిన్న మంచం తీసుకొచ్చాము మేము ఇక్కడికి. నేను అది కూడా చూపిస్తాను మీకు. సో నాకు ఎప్పటి నుండో అనమాట, లాస్ట్ టైం అమ్మ వాళ్ళు యుఎస్కి వచ్చినప్పుడు కూడా నేను అది తీసుకురండి అని చెప్పాను. చిన్న మంచం, మన మన ఇప్పుడు మన ట్వంటీ త్రీ కేజెస్ బ్యాగ్ ఉంది కదా, సో అందులో పట్టేంత మంచమే అనమాట. సో తీసుకురమ్మంటే అప్పుడు చాలా లగేజ్ ఉండిపోయింది, అప్పుడు కుదరలేదు అస్సలు కూడా.
అర్బంగారం కూర్చో కూర్చో కూర్చో. నా ఫోటోని చూపించక చాలా అవుతుంది.
Alligator watch. ఇది బ్యాగ్లో పెట్టు.
అరబీ ఫోటో ఎలా ఉంది? అది ఎవరు చే అది ఎవరిచ్చారో తెలుసా నీకు ఫోటో?
నువ్వే ఇచ్చావు.
నేను ఎవరికి ఇచ్చాను?
నువ్వు చిన్నప్పుడు పెట్టావు ఇట్లా. తాతయ్య పెట్టారు, తాతయ్య పెట్టారు.
కాదు ఆరు బంగారం, కాదు ఆరు బంగారం, తాతయ్య పెట్టారు అది. కానీ నాకు నాన్న గిఫ్ట్ ఇచ్చారు, సర్ప్రైజ్ చేశారు నన్ను నాన్న అది.
నువ్వు బోరే ఉన్నప్పుడు ఇలా క్లౌడ్ తీసి ఇలా సర్ప్రైజ్ అన్నారు.
అవును, సర్ప్రైజ్ అన్నారు.
సో ఇది మీకు గుర్తే గుర్తుండే ఉంటుంది ఈ ఫోటో. సో మా హస్బెండ్ నాకు మ్యారేజ్ టైంలో ఇచ్చారనమాట. అలాగే ఇప్పుడైతే లంచ్ కూడా చేసేస్తున్నామండి. లంచ్ వచ్చేసి ఇంకా చాలా రకరకాల వంటలు అనమాట. కర్రీస్, ఫిష్ ఉంది, అలాగే క్రాబ్ ఉంది, అండ్ వెజిటేబుల్ వెజిటేరియన్ అన్నీ ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. సో అందరికీ ఎవరికి ఏది నచ్చితే అది వేసుకొని తినేశారు. అండ్ దాని తర్వాత మేము డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళామండి. కొంచెం అంటే మా మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వచ్చారు, అంటే మా మరిది గారు వచ్చినప్పుడు ఇంకా జస్ట్ అలా కొంచెం ఇంట్లోనే అలా ఉండటం ఎందుకు అనేసి ఫామ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ కోళ్ళు గుడ్లు పెట్టాయి. సో అదేంటంటే ఎవ్రీడే మేము వెళ్ళినప్పటి నుండి చూస్తూ ఉన్నామన్నమాట. సేమ్ ప్లేస్, సేమ్ స్పాట్, ఈ స్పాట్లోనే పెడతాయి. సో మేము ఫస్ట్ చూసినప్పుడు రెండు, ఒకటి అలా మూడు అలా ఒక సిక్స్ సెవెన్ అయ్యాయన్నమాట. అంటే మేము ఎవ్రీడే ఈవినింగ్ వెళ్ళి చూసినప్పుడు ఒక సిక్స్ టు సెవెన్ ఎగ్స్ ఉండేవి. అలా ఫుల్ హ్యాపీ అనిపించేది అనమాట అలా ఎగ్స్ చూడగానే. సో ఆ కోడి అక్కడ లేనప్పుడు మేము వెళ్ళి ఆ ఎగ్స్ తెచ్చుకునే వాళ్ళం. ఎందుకంటే నాకు చిన్నప్పుడు ఒక గుర్తండి, మేము అది ఏంటంటే చిన్నప్పుడు కోడికి చిన్న చిన్న కోడి పిల్లలు ఉంటాయి కదా.
ఆ, కొంచెంసేపు తర్వాత.
సో అలా మనం నడుస్తూ ఉన్నా సరే అది ఆ కోడి ఉరుక్కుంటూ వచ్చి మన కాళ్ళు ఇలా పట్టేది వాటి వింగ్స్తో.
మేము ఇది కోళ్ళదేనేమో అనుకున్నాము.
సో నాకు అప్పటి నుండి ఆ చిన్న చిన్న పిల్లలు ఉన్న కోడి దగ్గరికి
అది
ఇలా కూడా మొన్నటిదాకా పెట్టింది కానీ మరి ఇప్పుడు పెడతాను లేదా?
వెళ్ళాలంటే చాలా భయం అనమాట. సో అందుకనేసి ఈసారి కూడా కోడి లేనప్పుడే వెళ్ళి తెచ్చేసుకున్నాము.
చెయ్యి జాగ్రత్త, ఏమన్నా ఉంటే.
లైక్ ఏ కోళ్ళైనా పొడుస్తాయేమో, కొంచెం దగ్గరికి వస్తాయేమోనన్న భయంతో అలా ఉంటుంది.
ఉంటుంది కానీ ఇలా పెడతలేవు ఇక
సో ఇక్కడ
ఆహా.
బంద్ చేసింది.
వచ్చేసి మా రాజు అన్నీ చూస్తూ ఉన్నాడు అనమాట.
ఆహా.
ఇక్కడ కూడా ఏమైనా ఎగ్స్ ఉన్నాయో లేదో అనేసి చూస్తూ ఉన్నాడు.
ఇక గుడ్లు తీస్తానే తీసి ఇక ఆడనే పెడతాను ఇక.
ఆహా. ఆ పైన ఏమన్నా పెడుతున్నాయో
అలాగే
పైన ఏమైనా పెడితే
తెలీదుగా,
మేము చెట్లు కూడా చూస్తున్నాము.
బాగా అవుతుంది.
పడతాయేమో చూడు, జాగ్రత్త, పడతావేమో.
లైక్ మేము కొన్ని నాన్న వాళ్ళు మేము రాకముందే కొన్ని మామిడి చెట్లు, అలాగే బత్తాయి, ఇంకా నిమ్మ చెట్లు అలాంటివి కొన్ని పెట్టారనమాట. అండ్ కొబ్బరి చెట్లు అలాంటివి పెట్టారు. అలాగే మేము మేము వచ్చేసి తర్వాత అంటే మేము వచ్చే ఒక యుఎస్కి ఒక టెన్ డేస్లో వస్తున్నాము అన్న టైంలో మేము కూడా nursery కి వెళ్ళి చాలా plants తెచ్చామన్నమాట. ఫామ్ దగ్గర ఇంకా చాలా ఎక్కువగా plants పెడదాము, మామిడి చెట్లు, అలాగే కొంచెం మనకి అంటే నాకు ఎలా ఉంటుందంటే అండి, మన దగ్గర మన ఇంట్లో ప్రతి చెట్టు, ప్రతి ఫ్రూట్ చెట్టు అయినా, ప్రతి వెజిటేబుల్ అయినా ఏదైనా ఓహో ఈ చెట్టు లేదు మన ఇంట్లో అని ఉండద్దన్నమాట. సో అలా నాకు ఏదైనా కానివ్వండి, అది ఇప్పుడు వచ్చే కొత్త చెట్లైనా, కొత్త కొత్త రకాల పండ్లు వస్తున్నాయి కదా, లైక్ డ్రాగన్ ఫ్రూట్ అని అలాంటివి, ఆర్ ఎల్స్ మనకి ఆల్రెడీ మన ప మన చిన్నప్పటి నుండి ఉన్న చెట్లైనా మనం ఇప్పటి వరకు అంటే చాలా వరకు మన మన చిన్నప్పుడు తిన్న ఫ్రూట్స్ అండి, అలాంటి చెట్లు చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట. సిటీలో ఎన్నో డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే ఆ ఫ్రూట్స్ తింటున్నాము. లైక్ నేరేడు పళ్ళైనా కూడా అంతే కదండి, సిటీలో కేజీ త్రీ హండ్రెడ్ అలా అంటూ ఉన్నారు కదా. సో అలా ఏ చెట్టు అయినా కూడా మన ఇంట్లో ఉంది అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఎవరైనా ఎవరికైనా మళ్ళీ ఆ చెట్టుకి చాలా ఫ్రూట్స్ వచ్చినప్పుడు అందరూ వచ్చి అడుగుతూ ఉంటే ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. సో అందుకనేసి నాకు ప్రతి చెట్టు ఉండాలి అనిపిస్తుంది ఇంట్లో. అలాగే నేను ఎప్పుడు ఫోన్ చేసినా చెప్తూ ఉంటానన్నమాట, ఆ చెట్లు పెట్టండి, ఇవి పెట్టండి, ఈ వెజిటేబుల్స్ పెట్టండి అన్నీ చెప్తూ ఉంటాను. సో అలా అలా నాకు కొంచెం చెట్లు అంటే ఎక్కువగా ఇష్టం అండి. అందుకే అట్లా అన్ని చెట్లు ఉండాలి అని చెప్తూ ఉంటాను. నేనైతే అప్పుడు ఒకప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఇంటికి వెళ్తున్నాను అంటే ఎప్పుడు వెళ్ళినా ఒక రెండు చెట్లు మూడు చెట్లు తీసుకొనే వెళ్తానండి. అట్లా అంత ఇష్టం అనమాట నాకు. ఎంత కష్టమైనా నేను ట్రైన్లో వెళ్ళాలి, అంత కష్టమైన ఆ లగేజ్తో పాటు చెట్లను కూడా తీసుకొని వెళ్ళడం, అంటే పూల మొక్కలు అలా తీసుకెళ్ళడం కష్టమైనా కూడా బట్ స్టిల్ తీసుకొని వెళ్ళేదాన్ని అనమాట. సో ఒకరోజు ఏమైందంటే నాకు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే గుర్తొస్తూ ఉంది. ఒకరోజు మా ఫ్రెండ్ నాకు లేట్ అవుతుంది అనేసి మా ఫ్రెండ్ డ్రాప్ చేస్తుందన్నమాట స్కూటీలో, స్కూటీ మీద. ట్రైన్ అంటే నాకు మిస్ అవుద్దేమోననేసి. సో అప్పుడు వర్షం కూడా పడుతుంది అండ్ నా చేతిలో చెట్లు కూడా ఉన్నాయన్నమాట. వెనక కూర్చొని చే బ్యా లగేజ్ ఒక దగ్గర, ఇంకా చెట్లు ఒక దగ్గర ఇలా పెట్టుకొని ఉన్నాను. సో ఆ వర్షానికి దానికి మట్టి అంటుతూ ఉందన్నమాట దాని డ్రెస్కి. సో తిడుతూ ఉంటే నేను చెప్తూ ఉన్నాను అనమాట, అమ్మో నా చెట్లను ఏమనకే అనేసి అట్లా చెప్తూ ఉన్నాను. సో అది గుర్తొస్తుందన్నమాట. సో అట్లా ఎప్పుడు ఇంటికి వెళ్ళినా నేను చెట్లను తీసుకొని వెళ్తూ ఉండేదాన్ని. ఒకసారి గ్రేప్ గ్రేప్ చెట్టు కూడా తీసుకొని వెళ్ళానండి. బట్ అది ఎక్కువ రోజులు ఉండలేదన్నమాట ఎందుకో. సో తర్వాత మళ్ళీ పెడదాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. సో ఇప్పుడైతే ఆరు బేబీని తీసుకొని మేము nursery దగ్గరికి వెళ్తున్నాము. చెట్లు తీసుకుందామని చెప్పాను కదా, సో అందుకనేసి nursery దగ్గరికి వెళ్తున్నాము. ఆరు బేబీ అప్పటి వరకు పడుకొని ఉన్నాడండి, అందుకే అలా డల్గా మా నాన్న భుజం మీద అలా ఇంకా అలా కొంచెం పడుకొని ఉన్నాడు. సో ఏంటంటే ఇంకా ఇండియాలో ఉన్నన్ని డేస్ అండి మాకు తెలుసు అది అంత సేఫ్ కాదు అనేసి, బట్ మేము ఏంటి చేత్తో పట్టుకుంటూనే ఉంటాము వాడిని వన్ సైడ్ అలా దానిపైన కూర్చొనే ఉంటాడనమాట. నాన్న హ్యాండ్ అలా పట్టుకొని ఎవ్రీ టైం అండి మేము కార్లో వెళ్తున్నాము బయటికంటే చాలు వాడి ప్లేస్ అదే ఉంటుంది. ఇంకా వాడు అలా మా నాన్న చెయ్యి పట్టుకొని అలాగే ఉంటాడనమాట. సో అలా వాడికి ఇష్టం. సో ఈ వన్ మంత్ మేము కూడా వదిలేసామన్నమాట. ఇక్కడైతే మనం అసలుకి పిల్లల్ని ముందు కూర్చోబెట్టరు కదా, మొత్తం వాళ్ళకి కార్ సీట్ ఉంటుంది, కార్ సీట్ ఉంటుంది, వెనకే కూర్చోవాలి. బట్ ఇంకా ఇండియా వెళ్ళగానే ఇంకా వాడికి అర్థమైపోద్ది అన్నట్టు, ఇండియా వెళ్ళగానే ముందు కూర్చోవాలి, పోలీస్ వాళ్ళు ఏమనరు అనేసి అర్థమైపోద్ది. ఇక్కడికి వచ్చినప్పుడు అండి అసలు ఒక్కసారి కూడా ముందు కూర్చుంటాను అని చెప్పడనమాట. యూఎస్ వచ్చిన తర్వాత నా కార్ సీట్ ఏది అని అడుగుతాడు, కారు కారు సీట్లో కూర్చుంటాడు, బెల్ట్ పెట్టుకుంటాడు, అన్నీ చేస్తాడు. అక్కడికి వెళ్తే మాత్రం ఇంకా అంటే ఎక్కడ ఎలా ఉండాలి అనేది వాడికి అర్థమైపోద్ది.
సో ఇప్పుడైతే చెట్ల దగ్గరికి వచ్చామండి. చాలా రకాల చెట్లు తీసుకున్నాము. అంటే నేను ఫస్టే అడిగాను అనమాట, ఏ ఏ రకాలు ఉన్నాయి, ఫ్రూట్స్ plants ఏమేమి ఉన్నాయి అనేసి అడిగితే వాళ్ళు ఒక లిస్ట్ చెప్పారు.
కొట్టేశారు. ఉమ్. ఉమ్. మొక్క అంటూ ఓకే కానీ ఐదు సంవత్సరాలకి మీకు కొట్టేసాం చెట్టుని, అందుకని అడుగుతున్నా.
మేము ఎక్కువగా అయితే మామిడి చెట్లు తీసుకున్నామండి. ఒక పది చెట్ల వరకు మామిడి చెట్లే తీసుకున్నాము.
నిమిషం ఏమైనా ఉంటాయి.
దట్టు అన్ని రకరకాల పండ్ల రసాలు, పండ్లు, మళ్ళీ మనం పచ్చడి పెట్టుకుంటాం కదా, సో ఆవకాయ పచ్చడికి అలాంటి చెట్లు అన్నీ కూడా తీసుకున్నాము.
కాదు మౌని వీడియో తీయమంటాను దూరం నుంచి. అమ్మ దగ్గరికి వెళ్ళు, ఒకటి పక్కా పెట్టమన్నది. సాయి రాని వచ్చేసి.
అండ్ అలాగే అవి కూడా ఒక three years old, five years old అట్లా తీసుకున్నాం అన్నమాట.
మామిడి చెట్లు అంటే రసాలు రసాలు ఉండయి మంచి.
సో మనకి అలా తీసుకుంటే ఏంటంటే మనకి కొంచెం టైం సేవ్ అవుద్ది అనమాట.
ఏ రేగి చెట్టు కరెక్టే కానీ రసాలలో ఏవి బాగుంటాయి అడగనరా.
సో మనం చిన్న మొక్క తీసుకొని పెంచుకుంటున్నామంటే అది చాలా ఇయర్స్ పడుతుంది కదా. సో ఒక two years age, three years age ఉంది తీసుకుంటే మనకు కూడా తొందరగా ఫాస్ట్గా ఇంకా మనకి
ఇంగరా
గంగిరేగ్ కాదు, నార్మల్ గంగిరేగి చెట్టు ఆల్రెడీ ఉందిగా మనకి.
ఫ్రూట్స్ వచ్చేస్తాయి అండ్ మంచిగా పెరుగుతూ ఉంటుంది కదా. సో అలా అన్నమాట.
అది తీసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఏముండే వెరైటీస్?
రెండు తీసుకుందామా ఒకట?
రామఫలం, లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం ఇయ్యేగా నువ్వు తెచ్చింది ఈ కాదా?
ఇటు చూడు. ఏ బాయ్ బాయ్.
పోయినా
వేర్ is నాన్న? ఏ ఇది నిమ్మనే కదా నాన్న? అక్కడ అక్కడ పెట్టాలి. అరే బేబీ చూడు.
అలాగే పండ్ల మొక్కలతో పాటు ఒక రెండు పూల మొక్కలు తీసుకున్నామండి. అంటే ఒకటే అని చెప్పాలి, ఇంకొకటి వచ్చేసి మరువం, మీకు తెలుసు కదా. లైక్ మనము మల్లెపూలల్లో అయినా కనకాంబరాల్లో అయినా ఆ గ్రీన్ కలర్ లీవ్స్ మనము కట్టుకుంటాం కదా, సో అది చాలా మంచి స్మెల్ వస్తుంది. సో అదొకటి తీసుకున్నాను, అది ఇంటి దగ్గరికి. సో అండ్ అలాగే దాంతోపాటు జాస్మిన్ విరజాజులు ఉంటాయి కదా, సో విరజాజి చెట్టు ఒకటి, అలాగే మరువం చెట్టు ఒకటి తీసుకున్నాను. సో మనం అంత పెద్ద అంటే చాలా పెద్ద పెద్ద చెట్లు, చాలా ఒక ఏంటంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ ఎక్కువనే తీసుకున్నట్టున్నాము, ఒక ఫిఫ్టీన్ వరకు చెట్లు తీసుకున్నట్టున్నాము. పెద్ద పెద్ద చెట్లు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటుంది కదా. సో అవి రెండు ఇంకా కాంప్లిమెంటరీ లాగా ఆ రెండు చెట్లు ఇచ్చారు. అండ్ అలాగే ఇప్పుడైతే ఇంకా అన్ని చెట్లు ఇవన్నీ తీసుకున్నామండి. ఆటోలో కూడా ఎక్కించేశారు. ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా మనము ఏ అడ్రస్ అయితే చెప్తామో ఆ అడ్రస్ దగ్గరికి వచ్చేసి వాళ్ళు డ్రాప్ చేస్తారనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. అన్నీ నా చెట్ల గురించి అలా చెప్తూ ఉన్నాను కదా, మీకు బోర్ కొట్టుంటుంది. యా మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి వీడియో. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చెట్లన్నీ పెట్టాలి కదా ఇవన్నీ ఫామ్ దగ్గర. సో ఇక్కడైతే ఫస్ట్ ఇంకా వాళ్ళ ఆటో వాళ్ళు వచ్చేసారు. మేము అన్ని చెట్లు ఒక్కొక్క ప్లేస్లో అంటే ఎక్కడెక్కడైతే పెడదాం అనుకుంటున్నామో ఇంకా అక్కడే కొన్ని రెండు రెండు చెట్లు అలా పెట్టారు. సో ఆ వీడియో అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. బాయ్ బాయ్ అండి. Thank you for watching. Bye bye, take care.